అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడే రామరెడ్డి గారు చెప్పినట్టుగా తెలంగాణ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలుగా మీరు ఏమేమి కోరికలు కోరిండ్రో కులాల వారీగా, మతాల వారీగా, గ్రామం వారీగా రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా మీ కళ్ళకు కనబడుతూనే ఉన్నాయి. ఏది కూడా కాదనకుండా ఇచ్చాం. కోట్ల రూపాయల పైసలు ఇక్కడికి ఇచ్చాం. సంఘాలకు ఇవ్వడమే కాకుండా మాంజరా నది నుంచి మేము సపరేట్గా పైప్ లైన్ వేసుకొని మంచినీళ్ళకు ఏర్పాటు చేసుకుంటామంటే కూడా ఆ మంచినీళ్ళు వేసుకోవటానికి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చాను. ఆ ముప్పై లక్షల రూపాయలతో పైపులు వేసుకున్నారు. ఇప్పుడు నీళ్ళు తాగుతా ఉన్నారు కదా, తాగుతా ఉన్నారు. ఈ విధంగా భవనాలకు, కమ్యూనిటీ హాళ్లకు, మసీదులకు, మసీదులకు, మందిరాలకు ఆ విధంగా అన్నిటికి ఇచ్చాం. మన ఊళ్ళో రైతు బంధు కింద కల్లూరు శివారులో ఉన్నటువంటి రైతులకు ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల అరవై అరవై రూపాయలు ఇచ్చాం రైతు బంధు కింద. రైతు బీమా కింద ఇరవై ఒక్క మంది చనిపోతే కుటుంబానికి ఐదు లక్షల చొప్పున కోటి ఐదు లక్షల రూపాయలు కూడా ఇప్పించాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరుతోటి డెబ్బై ఏడు మందికి డెబ్బై రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు ఇప్పించాం. ముప్పై మూడు మందికి గొర్రెలు పంపిణీ చేశాం. మత్స్యశాఖ ద్వారా టూ వీలర్స్ రెండు, ఫోర్ వీలర్స్ రెండు, టూ వీలర్స్ ఎనిమిది ఇప్పించాం. కేసీఆర్ కిట్ పేరుతోటి డెలివరీ అయినటువంటి అమ్మాయికి బ్యాగులో పెట్టి బట్టలు ఇప్పించాం. న్యూట్రిషన్ కిట్ కూడా ఇప్పించాం. కంటి వెలుగుకు పదమూడు వందల ఇరవై ఆరు మంది కంటి వెలుగు ప్రోగ్రాంలో కళ్ళు పరీక్ష చేపించాం. ముప్పై తొమ్మిది మందికి అద్దాలు పంపిణీ చేశాం. ఆ విధంగా మన గ్రామంలో ఎనభై ఐదు డబుల్ బెడ్రూమ్ నిర్మించారు. దానికి సుమారుగా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయింది. సీసీ రోడ్డు వేసుకున్నాం.
అన్ని విధాలుగా మన గ్రామంలో మీరు ఏది కోరితే అది ఇచ్చారు. ఏమైనా కొత్త కోరికలు ఉండి ఇప్పుడు ఏమైనా ఉండొచ్చు, కానీ నాకు అడిగిన కాడికి మొత్తం కోరిక నెరవేర్చాను. ఎక్కడ కూడా మిగలకుండా అన్ని పూర్తి చేశాం. తర్వాత ఇప్పుడు కొత్త విషయాలకు వస్తే మనకు రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం. నిజాం సాగర్ నుంచి రెండు పంటలు నీళ్ళు ఇస్తున్నాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతులు నీళ్ళు వస్తూ ఉన్నాయి. రెండు పంటలు నీళ్ళు వస్తూ ఉన్నాయి. మన ప్రాంతంలో ముందే నాటేసుకుంటాం కాబట్టి వడ్డు కూడా ముందుగా నమ్ముడు పోతాయి. అందరికంటే ఎక్కువ ధర వస్తుంది మనకు. ఈ సంవత్సరం అయితే కలిసి వచ్చింది కాలం. పచ్చి వడ్డే ఇరవై నాలుగు వందలు ఇరవై వందలు వెళ్ళిపోయినాయి. మీరు పైన ఉంటే కూడా కాటా పెడతా ఉన్నాం, అది కూడా కొంటాం. ఈ విధంగా కాకుండా మళ్ళా కొత్తగా మా ఆడవారి నాలి బీడీ వర్కర్స్ కానీ మిగతా ఆడవారు కానీ ఎలక్షన్ తర్వాత కొద్ది రోజుల్లోనే ఒక కొత్త పథకాన్ని మీకు అమలు చేయబోతున్నాం. ఆడవారు ప్రత్యేకంగా వినాలి ఇది. ఆ పథకం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు, కులము మతంతో సంబంధం లేదు, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, వయసు పద్దెనిమిది ఏళ్ళు దాటాలి. అటువంటి వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు నగదు ఇస్తామని చెప్పేసి కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం. దాని పేరు, ఆ స్కీమ్ పేరు సౌభాగ్యలక్ష్మి పథకం పేరు. రెండో పథకం పేరు కేసీఆర్ బీమా అని. రైతులకేమో చనిపోతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇస్తున్నాం. భూమి లేనటువంటి అస్సలు భూమి లేని నిరుపేదకు ఏం దొరుకుతలేదు. అటువంటి భూమి లేనటువంటి నిరుపేదకు కూడా రైతు బీమా తరాలోనే రైతుకి ఎట్లయితే బీమా ఇచ్చినామో ఐదు లక్షల రూపాయలు, అస్సలు భూమి లేనటువంటి వ్యక్తి, కూలి చేసుకున్నటువంటి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు బీమా కలిగిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. ఆడబిడ్డలకు గ్యాస్ సిలిండర్ కు పన్నెండు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే నాలుగు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇప్పిస్తాం. అన్నపూర్ణ పథకం కింద రేషన్ షాపులలో ఇప్పుడు దొడ్డు బియ్యం ఇస్తున్నారు, రేషన్ షాపులో సన్న బియ్యం ఇప్పిస్తాం అందరికీ. తర్వాత ఆసరా పెన్షన్ ఇప్పుడైతే పెన్షన్లు ఇస్తున్నామో అది రెండు వేలు పోయి మూడు వేలు అవుతుంది పే పెన్షన్, ఇప్పుడు ఇచ్చే పెన్షన్. వరుస క్రమంగా మెల్లమెల్లగా సంవత్సరానికి ఐదు వందల రూపాయలుగా పెంచుతూ మొదటి సంవత్సరం మూడు వేలు, రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, ఇట్లా మొత్తం ఐదు వందలు ఐదు వందలు పెంచి ఈ నాలుగు సంవత్సరాలలో ఆ యొక్క పెన్షన్ ఐదు వేలు చేస్తాం నెలకు. వికలాంగులకు వికలాంగులు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. వారికి కూడా ఎలక్షన్ కాగానే ఐదు వేలు చేసి మళ్ళీ కొద్ది కొద్దిగా పెంచి ఆరు వేలు చేస్తాం. గృహలక్ష్మి పథకం కింద ఇల్లు లేనటువంటి వారికి ఇప్పుడు కట్టుకున్న ఇల్లు కాకుండా ఇది కొద్ది మంచిగా వినాలి మీరు. ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి వారు, ఇట్లాంటి పాత ఇండ్లు ఉంటాయి, కొన్ని రేకుల ఇండ్లు, కొన్ని పడిపోయే ఇండ్లు, మట్టి గోడలతో ఉన్నటువంటి ఇల్లు ఉంటే పాత జాగా మీదనే రెండు రూములతో వేసుకోవడానికి ఈ డబుల్ బెడ్రూమ్ లాగా నాలుగు ఐదు రూములు ఉండయి, రెండే రూములు కట్టుకోవాలి, స్లాబ్ వేసుకోవాలి, నాలుగు పిల్లలు తవ్వుకోవాలి. పెద్దగా అనుకుంటే ఆరు పిల్లలు తవ్వాలి, మామూలు కట్టుకుంటే నాలుగు పిల్లలు తవ్వితే రెండు రూములు వస్తాయి. ఆ రెండు రూములు కట్టుకునే దానికి మూడు లక్షల రూపాయలు ఆడబిడ్డ పేరుతోనే ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఆ కార్యక్రమం పేరు గృహలక్ష్మి పథకం. నిరుపేదలకు అందరికీ ఇరువరకే జాగ లేదో జాగ ఉందో వాళ్ళందరికీ కూడా ఇస్తాం. జాగ లేనటువంటి వారికి కూడా జాగ కొని జాగ కూడా ఫ్రీగా ఇస్తాం, ఇల్లు కూడా మంజూరు చేస్తాం. తర్వాత రైతు బంధు పథకం కింద ఇప్పుడు ఎకరానికి సంవత్సరానికి పదివేలు ఇస్తున్నాం. ఎలక్షన్ అయిన తర్వాత పన్నెండు వేలు అవుతాయి, సంవత్సరానికి వెయ్యి వెయ్యి చొప్పున పదహారు వేలు అవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎలక్షన్ అయిన తర్వాత జరిగే కార్యక్రమాలు, ఇండ్ల స్థలాలు కానీ, గృహలక్ష్మి కానీ, నేను చెప్పినటువంటి సౌభాగ్యలక్ష్మి కానీ, కేసీఆర్ బీమా కానీ, గ్యాస్ సిలిండర్ పథకం కానీ, ఇవన్నీ కూడా ఎలక్షన్ అయిన కొద్ది రోజుల్లోనే మీకు అమలు చేస్తామని ఈ పాంప్లెట్ కూడా పంపించాం మీ గ్రామాలకు. ఇంటింటికి ఇమ్మన్నాం. ఈ పాంప్లెట్ చదువుకోండి, అందరు చదువుకోండి, చూసుకోండి, ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. కాబట్టి ఈ ఎలక్షన్లో సరే అన్ని పార్టీలు వారు వస్తారు పోతుంటారు, చేసిన వాడు ఎవడు చేయని వాడు ఎవడు మీకు తెలుసు బాగా. గ్రామంలో ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చినాక ఏ విధంగా తయారైంది, రోడ్డు కానీ ఇండ్లు కానీ ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకుని గ్రామ పెద్దలు, మా సోదరి మనులు సోదరులందరూ కలిసి ముప్పై తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.